నమస్కారం, welcome to Maharshi Bhakti Peetham channel. ఎంత సంపాదించినా కానీ మీ చేతిలో డబ్బు అనేది నిలవడం లేదా? ఎంతో కష్టపడి కొన్న నగలు ఒంటి మీద కంటే కూడా బీరువాలోనే ఎక్కువగా ఉంటున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటికీ అసలు కారణం ఏంటంటే మనము ఆ బంగారాన్ని కొన్న టైం సరైనది కాకపోవడం కావచ్చు. మీ కష్టార్జితంతో కొన్నటువంటి ఆ బంగారం మీ ఇంట్లో రెట్టింపు అవ్వాలి అంటే ఏం చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను, చూడండి ఒకసారి. మనలో చాలామంది gold రేటు ఎప్పుడు తగ్గుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఏ రోజు ఆ బంగారం మనకి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది అనేది కూడా ఎవరు ఆలోచించరు దాదాపుగా. కానీ మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీని గురించి చాలా క్లియర్గా ఉన్నది. దాంట్లో శాస్త్రం ప్రకారం ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మంచి ముహూర్తంలోనే బంగారం కొంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా కొలువై ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు. ఆ బంగారం రెట్టింపు అవడమే కాదు, మన ఇంట్లో సిరులను సిరి సంపదలు వెల్లువెత్తుతాయి అని చెప్పేసి అంటారు. మరి ఆ లక్కీ డేస్ ఏంటి, ఏవి అంటే ఏ వారం ఏ తిథి ఏ నక్షత్రం మనకు కలిసి వస్తుంది, ఏ రాశి మీ రాశి ప్రకారం అసలు మీకు ఏ రోజు gold తీసుకుంటే యోగిస్తుంది అనేది తెలుసుకోవాలనుందా? ఈ వీడియోని చివరిదాకా మిస్ అవ్వకుండా చూడండి. మీ లైఫ్ను మార్చేటువంటి ఆ రహస్యాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం అండ్ జ్యోతిష్యం ఈ టైమింగ్ ఎందుకనేది అంత ముఖ్యమంటే ఫ్రెండ్స్, మనము ముందుగా ఒక విషయం మాత్రం సరిగ్గా అర్థం చేసుకోవాలి. బంగారం అంటే కేవలం ఒక మెటల్ కాదు, అది మన స్టేటస్ కన్ను, సంపదకి, సౌభాగ్యానికి సింబలు. మన సాంప్రదాయంలో బంగారాన్ని సాక్షాత్తు మహాలక్ష్మీదేవితో, లక్ష్మీదేవి స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాం. మరి అంత పవిత్రమైనటువంటి లక్ష్మీ స్వరూపాన్ని మన ఇంట్లోకి తెచ్చుకునేటప్పుడు టైము సందర్భం చూసుకోవాల్సిందే కదా కంపల్సరీగా. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏంటంటే బంగారము గురుగ్రహం అంటే బృహస్పతి ఇంకా సూర్య భగవానుడితో కూడా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అంటే గురువు మనకి సంపదను కానీ జ్ఞానాన్ని కానీ అదృష్టాన్ని ఇస్తే, సూర్యుడు ఏంటంటే మనకి ఆత్మవిశ్వాసాన్ని, అధికారాన్ని, తేజస్సుని అందిస్తాడు. మనం సరైన ముహూర్తంలో బంగారం కొన్నప్పుడు ఈ గ్రహాల పాజిటివ్ ఎనర్జీ అనేది మన మీద ఆధారపడి ఆ బంగారం మనకు అన్ని విధాలు కూడా మేలు మేలైతే చేస్తుందన్నమాట. అంటే అదే మనం ఏ రాహువు కాలం లాంటి టైంలోనో లేకపోతే గ్రహాల కదలిక బాగోలేనప్పుడు మనం కొన్నాం అనుకోండి, బంగారం కొన్నాం అనుకోండి, ఆ కొన్న బంగారం ఇంట్లో నిలవకపోవడము, అనారోగ్యం కానీ డబ్బు సమస్యలు కానీ ఇలా ఒకదానితోటి మొదలవచ్చు అని చెప్పేసి పండితులు అయితే చెప్తున్నారు. అందుకే కదా మన చిన్న పెద్దలు ఏ చిన్న పని మొదలుపెట్టినా కూడా మంచి టైం చూసుకొని పని చేయండి అని చెప్పేసి, మంచి ముహూర్తం చూసుకోండి అని చెప్పేసి అని అంటుంటారు. ఇక బంగారం లాంటి విలువైంది కొనేటప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి మరి. సో పంచాంగం ప్రకారం సరైనటువంటి రోజుని ఎంచుకోవడం అంటే మన అదృష్టాన్ని మనమే డిజైన్ చేసుకోవడంలో ఒక అడుగు ముందుకేయడం అని చెప్పేసి అనుకోవాలి. మరి వారంలోని ఏడు రోజుల్లో ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు అని అంటే దానికి ముహూర్తం ఇంపార్టెన్స్ అనేది మీకు తెలిసింది కాబట్టి ఇప్పుడు వారంలో ఏ రోజులు బంగారం కొనడానికి బెస్ట్ టైము అన్నది చూసేద్దాం. గురువారం gold కొనడానికి ఇంతకంటే బెస్ట్ డే మరొకటి ఉండదు అని చెప్తారు. ఎందుకంటే ఈ రోజుకి అధిపతి గురుగ్రహం. గురు గురువు అనేవాళ్ళు ధనానికి ఐశ్వర్యానికి కారకుడు. గురువారం నాడు మనం బంగారం కొంటే గురుగ్రహ అనుగ్రహంతో పాటు ఆ బంగారం కూడా రెట్టింపు అవుతుందని చెప్పేసి ఇంట్లో సంపద స్థిరంగా పెరుగుతుందని చెప్పేసి శాస్త్రం అయితే చెప్తుంది. ఇంకా రెండోది ఇంకోటి ఆదివారం రోజు. ఆదివారం కూడా gold షాపింగ్కి చాలా సూపర్ డే అనాలి. ఈ రోజుకు అధిపతి గ్రహాలకు రాజైనటువంటి సూర్యుడు. బంగారం సూర్యుడికి సంబంధించినటువంటి లోహం కాబట్టి ఆదివారం నాడు మీరు బంగారం కొనడం వల్ల మనకు కాన్ఫిడెన్స్ కానీ, పేరు ప్రఖ్యాతలు కానీ, సమాజంలో గౌరవం కానీ పెరుగుతాయి. ఆర్థికంగా మనకి స్థిరపడటానికి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది అంటారు. ఇక తర్వాత శుక్రవారం. ఇక శుక్రవారం సంగతి చూస్తే ఇది కూడా బంగారం కొనడానికి అనుకూలమైనటువంటి రోజు. శుక్రుడు లక్ష్మీదేవికి ఇష్టమైన వాడు, సంపదకు, విలాసాలకు, అందానికి అధిపతి. శుక్రవారం నాడు బంగారు ఆభరణాలు కొంటే లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సుఖ సంపద సంప సంతోషాలు నిండుతాయని చెప్పేసి అని అంటారు. మరి ఏ రోజుల్లో అస్సలు కొనకూడదు అంటే ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అది శనివారం నాడు. పొరపాటున కూడా మీరు శనివారం నాడు బంగారం కొనొద్దు. శనివారం శనీశ్వరుడి రోజు, అది శనిగ్రహానికి ఇనుముతో సంబంధం ఉంటుంది. బంగారానికి అధిపైన అధిపతి అయినటువంటి సూర్యుడికి శనికి అస్సలు పడదు. అందుకే శనివారం నాడు మనం బంగారం కొని ఇంటికి తెస్తే అది శనిదేవుడి కోపానికి కారణమై కష్టాలను, ఆర్థిక నష్టాలను మనమే ఆహ్వానించినట్లు అవుతుందని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. కాబట్టి ఎంత పెద్ద ఆఫర్ ఉన్నా సరే, రేటు తగ్గినా సరే శనివారం నాడు మాత్రం gold షాపింగ్ చేయొద్దని చెప్పేసి ఆ ఆలోచన పక్కన పెట్టేయమని చెప్పేసి మన వాళ్ళు అంటుంటారు. ఇక పండగలు, స్పెషల్ డేస్లో అంటే అదృష్టాన్ని తెచ్చేటువంటి అద్భుతమైన రోజులు ఏమైనా ఉన్నాయంటే వారంలో ఏ రోజు మంచిది అనేది మనకైతే తెలిసింది కదా. ఇప్పుడు మనము అసలు మ్యాటర్లోకి వద్దాము. కొన్ని స్పెషల్ రోజులు ఉన్నాయి. అవి ఆ రోజుల్లో మీరు గురువింద గింజంతైనా సరే బంగారం కొన్నా కానీ అది కొండంత అదృష్టాన్ని మోసుకొస్తుందని అంటుంటారు. ఒకటి అక్షయ తృతీయ, మీ అందరికీ తెలుసు. gold కొనడానికి వరల్డ్ ఫేమస్ డే ఇది. అక్షయ అంటే ఎప్పటికీ కూడా తరగనిది అని అర్థము. ఆ రోజున ఏది కొన్నా కానీ, ఏది దానం చేసినా కానీ అది అక్షయంగా పెరుగుతూనే ఉంటుంది అంటారు. అంటే పురాణాల ప్రకారం ఇదే రోజున కుబేరుడు ధనవంతుడయ్యాడు. శ్రీకృష్ణుడు కూడా ద్రౌపదికి అక్షయ పాత్ర ఇచ్చిన రోజున కూడా అదే అనమాట. ఈ రోజున మీరు బంగారం కొంటే మన ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని చెప్పేసి గట్టి నమ్మకం అయితే ఉంది. ఇక గురు పుష్య యోగం అని ఉంటుంది. ఇది అన్ని యోగాలకి కూడా కింగ్ లాంటిది. పుష్యమి నక్షత్రం గురువారం రోజు వచ్చినప్పుడు ఈ అద్భుతమైన యోగం అనేది ఏర్పడుతుంది. ఈ రెండు శుభ శక్తులు కలిసినప్పుడు ఈ చేసేటువంటి ఏ పనైనా సరే సక్సెస్ అవుతుందని చెప్పేసి అని అంటారు. అంటే ఈ రోజు బంగారం కొనడం కానీ, కొత్త బిజినెస్ మొదలు పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే అపారమైనటువంటి విజయం కానీ స్థిరమైన సంపద కలుగుతాయని నమ్ముతారు. ఇది ఏడాదంతా రాదు, వచ్చినప్పుడు అస్సలు వదులుకోకూడదని చెప్పి చెప్తుంటారు అనమాట. ఇక ధన్తేరస్ మీ అందరికీ తెలుసు, ధనత్రయోదశి దీపావళికి రెండు రోజుల ముందు వచ్చేటువంటిదే ధనత్రయోదశి. ఈ బంగారం కొనడానికి మరో పవర్ఫుల్ డే ఇది. ఈ రోజున లక్ష్మీదేవి, ధన్వంతరుడు, తర్వాత మరి కుబేరుడు, ఈ ముగ్గురిని కూడా పూజలు అయితే చేస్తుంటారు కదా. సముద్ర మదనంలో ధన్వంతరి అమృత కలశంతో వచ్చింది ఇదో రోజు అని చెప్తారు. ఈ రోజున వే బంగారం లేదా వెండి ఏదైనా మీకు నచ్చింది కొన్నారనుకోండి, ఏడాది పొడవునా కూడా ఇంట్లో ధనానికి కానీ ఆరోగ్యానికి కానీ ఎలాంటి లోటు ఉండదని చెప్పేసి అయితే చాలామంది నమ్ముతుంటారు. ఇక దసరా, ఉగాది కూడా చాలామంది బంగారం కొనడానికి మంచి ముహూర్తం అని చెప్తున్నారు. దసరా ఏంటంటే మన విజయానికి ప్రతీక. ఈ పండగ రోజు బంగారం కొనడం వల్ల ఏంటంటే అన్ని పనులు కూడా విజయం దక్కుతుందంటారు. అదే రోజున మనం అన్ని పనులు ఏదైనా కొత్త బిజినెస్ లేకపోతే ఏదైనా కొత్తది ఏదైనా స్టార్ట్ చేయాలని కూడా మనం దసరా రోజే స్టార్ట్ చేస్తాం అనమాట. అలాగే మన తెలుగు నూతన సంవత్సరం అయినటువంటి ఉగాది రోజున కూడా బంగారం కొనడాన్ని ఒక శుభ సూచకంగా చాలామంది భావిస్తారు. ఇది ఏడాదంతా మంచి జరగాలని కోరుకోవడం లాంటిది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తుందా? ఈ విషయాలు అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీకి కానీ తెలియాలనుకుంటే ప్లీజ్ ఒక్క సెకండ్ ఆగేసి ఈ వీడియోకి ముందు ఒక లైక్ బటన్ ఇవ్వండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విలువైనటువంటి విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. కాబట్టి ఒకసారి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ కూడా కొట్టండి. ఇక రాసుల వారీగా గోల్డ్ షాపింగ్ ఏ రాశి వారికి ఏది బెస్ట్ అంటే ఇప్పుడు అందరూ వెయిట్ చేసినటువంటి టాపిక్లోకి మనం వద్దాము. మీ రాశి ప్రకారం ఎప్పుడు బంగారం కొంటే డబల్ లక్ వస్తుంది అనేది నేను చెప్తాను చూడండి. ఒకటి మేషరాశి, సింహరాశి, ధనస్సు, ఈ మూడు అంటే ఫైర్ సైన్స్ అంటారు వీటిని. ఈ మూడు రాశుల వారికి కూడా సూర్యుడు తర్వాత కుజుడు అధిపతులు అనమాట. మీరు బంగారం ధరిస్తే మీలో ధైర్యము, కాన్ఫిడెన్స్, లీడర్షిప్ క్వాలిటీస్ ఆటోమేటిక్గా బూస్ట్ అవుతాయి అనమాట. ముఖ్యంగా ఆదివారం లేదా గురువారం నాడు మీరు బంగారం కొంటే అదృష్టం అయితే రెట్టింపు అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఇక వృషభం, కన్యా, మకరం ఎర్త్ సైన్స్ అంటారు. వృషభం, కన్యా, మకరం అనమాట. మీరు స్థిరత్వానికి, ప్లానింగ్కి పెట్టింది పేరు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు సహజంగానే నగల మీద ఇష్టం ఎక్కువగా ఉంటుంది. మీరు శుక్రవారం నాడు బంగారం కొనడం లేదా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీ సంపద స్టడీగా వృద్ధి చెందుతుందని చెప్తున్నారు. మిథునం, తుల, కుంభం ఈ మూడు రాశులు ఎయిర్ సైన్స్ అంటారు. మీరు తెలివితేటలకు కానీ సోషల్ స్కిల్స్ కానీ మీరు ఫేమస్. మీరు మంచి ముహూర్తంలో ముఖ్యంగా గురువారం నాడు లేదా పుష్యమి నక్షత్రం ఉన్న రోజున బంగారం కొంటే మాత్రం అది మీ తెలివిని, మీ సంపదని పెంచుతుందని చెప్పేసి అంటున్నారు. ఇక కర్కాటకం, వృశ్చికం, మీనం ఇది వాటర్ సైన్స్. అంటే మీరు చాలా ఎమోషనల్తో సెన్సిటివ్గా ఉంటారు. మీనరాశి అధిపతి గురువే కాబట్టి, మీనరాశికి అధిపతి గురువే కాబట్టి మీకు బంగారం సహజంగానే అదృష్టాన్ని అయితే తీసుకొస్తుంది. మీరు పౌర్ణమి తిథుల్లో లేదంటే గురువారం నాడు బంగారం కొంటే అది మీ మనశ్శాంతిని కానీ ఫైనాన్షియల్ సెక్యూరిటీని కానీ పెంచుతుందని చెప్తున్నారు. ఒక్క చిన్న మాట ఏంటంటే మీ జాతకంలో గురువు బలహీనంగా ఉంటే బంగారం వేసుకోకపోవడమే మంచిది కాదని చెప్పేసి కొంత కొందరు పండితులు చెప్తుంటారు. అందుకే మీరు పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేసే ముందు ఒకసారి మీ పర్సనల్ జాతకాన్ని మీ గురువు గారికి చూపించి ఎక్స్పర్ట్తో చూపించుకొని అప్పుడు చేసుకోండి. ఇక శాస్త్రం వర్సెస్ రియాలిటీ.
ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా మనం శాస్త్రం ఏం చెప్తుంది అనేది చూసాము, కానీ శాస్త్రంతో పాటు మన జేబును కూడా చూసుకోవాలండి. ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని నడుతున్నాయి. ఇలాంటి టైంలో మనం పెద్ద మొత్తంలో మనకు రోజులు బాగున్నాయి, లేకపోతే నేను చెప్పినటువంటి రోజులలో కొనాలని చెప్పేసి మీరు పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనే పరిస్థితి ఉండదు. అప్పు చేసి మరి అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఆ బంగారం కన్నా కూడా అప్పులే అక్షయంగా పెరుగుతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. అందుకే తెలివిగా ఆలోచిద్దాము. మంచి ముహూర్తం చూసుకో, కొనేవాళ్ళు మంచి ముహూర్తం చూసుకొని కొనమని చెప్తున్నా, కానీ ఆ ముహూర్తం నాడు కొంటే మీకు వృద్ధి అవుతుందని చెప్పేసి దానికోసం అని చెప్పేసి మీరు అప్పులు చేసి మరీ కొనాల్సిన అవసరం అయితే లేదు. ఆ రోజున మనకు దగ్గ బడ్జెట్కి తగ్గట్టు ఏదో చిన్న గామో ఏదో చిన్న వెండి కాయనైనా కొనుక్కోండి, సరిపోతుంది. చుక్కా చుక్కా కలిస్తేనే చెరువు నిండుతుంది అని చెప్పేసి అన్నట్లుగా ప్రతి శుభముహూర్తానికి కొద్ది కొద్దిగా కొనడం కూడా ఒక మంచి అలవాటు. కొంతమందికి ఆ రోజు ఏమైనా డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఆ పదివేలు వచ్చినాయి లేకపోతే ఐదు వేలు వచ్చినాయి, దాన్ని తీసుకెళ్ళి చిన్న కాయిన్ కొనేసి తీసుకొచ్చి లోపల పడేస్తుంటారు. అలా వాళ్ళు చేస్తుంటే చివరికి ఏమంటే ఆ కాయిన్లన్నీ కలిపి మనకు పెద్ద బంగారు గొలుసు అవుతుంది అనమాట. అందుకనే అలా ఏమైనా చేసుకోండి. దశల వారీగా కొనడం చేయడం అనేది స్మార్ట్ ఫైనాన్స్ ప్లాన్స్ని కానీ మన శాస్త్రం చెప్పినటువంటి శుభముహూర్తాల్లో కలవడం కానీ కలపడం కానీ తెలివైనటువంటి పని అని గుర్తుపెట్టుకోండి. దీనివల్ల అటు లక్ష్మీ కటాక్షము ఇటు ఆర్థిక భద్రత రెండూ పెరుగుతాయి. మన రెండు ఆ రెండు కూడా మన సొంతం అవుతాయి. డిజిటల్ gold లేదా ఈ మధ్య gold ఫండ్స్ వచ్చినాయి కదా, సిప్లో కానీ రూపంలో కానీ పెట్టుబడి పెట్టడం కూడా ఈ రోజులో మంచి ఆప్షన్ అనుకోండి. చూసారు కానీ ఈ బంగారం కొనుగోలు ఎంత ఎంత పెద్ద లాజిక్ ఉందని చెప్పేసి మీకు అయితే అర్థమైంది. కేవలం బంగారం ధర తగ్గింది అని కాకుండా సరైన టైంలో చూసుకుంటే కూడా మనకు ఆ బంగారం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇక ఒక్కసారి మనం క్విక్గా దీన్ని ఈ వీడియోని రివైజ్ చేసుకుందాము. ఫస్ట్ gold కొనడానికి బెస్ట్ వారం ఏది అంటే గురువారం అండ్ ఆదివారం. అస్సలు కొనుక్కోవడం రోజు ఏది అంటే శనివారం. ఇక అక్షయ తృతీయ నాడు కానీ గురు పుష్యమి యోగం కానీ ధన్తేరస్ లాంటి స్పెషల్ డేస్లో కూడా మిస్ చేసుకోకండి. ఇక మీ రాశి ప్రకారం మంచి రోజు చూసుకుంటే డబుల్ బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇక శాస్త్రంతో పాటు ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా చాలా ముఖ్యము. ఈ సూచనలు పాటించి మీరు కొనేటువంటి ప్రతి గ్రామ్ బంగారం కూడా మీ ఇంట్లో సంతోషాన్ని, సిరి సంపదల్ని నింపాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి విలువైనటువంటి సమాచారాన్ని మీ బంధువులతో, స్నేహితులతో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఎందుకంటే మంచిని పంచితే మీకు కూడా మంచి జరుగుతుంది. ఏ రాశి వారు ఎలాంటి రత్నాలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు కింద కామెంట్స్లో మాకు చెప్పండి. మీరు నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నమస్కారం.